నైంటీస్లో కిడ్స్కి మాత్రమే తెలిసిన డైనమో సైకిళ్ళు. Hi friends, welcome to my channel Palle Pilusthondhi. ఈ వీడియోలో మీరు చూస్తున్నారు కదా, ఈ డైనమో సైకిళ్ళు ఇక్కడ ఉంది కదా లైటు, అది డైనమో ద్వారా లైటింగ్ వచ్చేది అన్నమాట. అప్పట్లో చీకట్లో సైకిల్ వేసుకుని వెళ్ళాలంటే డైనమోలు బిగించుకొని ముందర లైట్ బిగించుకునేవాళ్ళు. బార్ మీద వైరింగ్ ఉండేది. లేడీస్ సైకిల్ అయితే ఇలా ఉండేటి ఫ్రెండ్స్. ఇక్కడ చూస్తున్నారు కదా, లేడీస్ సైకిళ్ళు డైనమో బిగించున్నారు. వెనకాల స్టాండ్లు కూర్చోవడానికి ఇలా ఉండేటి. ఇంకొక వెరైటీ ఇలా ఉండేవి, బుక్స్ పెట్టుకొని దీన్ని వేస్తే గట్టిగా పట్టుకునేది అనమాట. మేము అప్పట్లో కాలేజీలకు వెళ్ళేటప్పుడు వేసుకెళ్ళేవాళ్ళం. ఇది ఇంకొక రకమైన స్టాండ్ అనమాట. సీట్లు చూసారా, సీట్లు కింద స్ప్రింగ్ లాగా ఉండేటి. ఇది మనం సైకిల్ నిలబెట్టడానికి వేసే స్టాండు. ఈ మోడలే ఉండేది అప్పుడు. అంటే స్టాండ్కి స్ప్రింగ్లు ఉండేటి, అయిపోతే మళ్ళీ స్టాండ్ని రిపేర్ చేయించుకోవాల్సి వచ్చేది. ఇది ఫుల్ మడ్ గారు ఫ్రెండ్స్. ఫుల్ మడ్ గారు ఒకవేళ తొక్కేటప్పుడు చైన్ పడిపోయిందంటే చాలా అవస్థలు పడే వాళ్ళం. మా వల్ల అయితే అయ్యేది కాదు, ఎందుకంటే దీన్ని ఇప్పాలి, దాని లోపల చైన్ వేయాలి. హాఫ్ మడ్ గారు ఇది ఇది హాఫ్ మడ్ గారు కాబట్టి దీన్ని ఈజీగా వేసేయగలిగే వాళ్ళం చైన్ పడిపోయినా. అప్పట్లో సైకిల్ మీద బ్రాండెడ్ ఇలా లోగో ఇలా ప్రింట్ చేసేవాళ్ళు. ఇక్కడ కనబడుతుంది కదా, ఇది ఒక రకమైన స్టాండ్ అనమాట. అది కింద ఉండేది ఇలా స్టాండ్ నిలబడేది అనమాట. అప్పట్లో ఇక్కడ స్ప్రింగ్ కనబడుతుంది కదా, ఇలా స్ప్రింగ్ ఉండేది. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇవి పెడళ్ళు, స్టీల్ పెడల్ అనమాట. డైనమోలో డైనమో సైకిల్స్కి వచ్చే లైట్కి ఇలా ఉండేది బల్బు. ఇదో ఇలా ఉంటుంది ముందర లైటు, దాని లోపల బల్బు ఉండేది. ఇది లేడీస్ సైకిల్ ఈ మోడల్లో ఉండేది అనమాట. డైనమో అనేది ఇలా ఉంటుంది. ఇది ఇండికేటర్ లైట్ రెడ్ కలర్లో ఉండేది. డైనమో ఇలా అటాచ్ అవుద్ది టైర్కి. అది రన్ అయినప్పుడు ఆ ఫ్రిక్షన్కి మనకు దాని లోపల ఉండే ఎలక్ట్రిసిటీ జనరేట్ అయ్యి మనకు లైటింగ్ వచ్చేది. దానివల్ల కొద్దిగా స్పీడ్ కూడా తగ్గుతుంది అనమాట. మనం తొక్కే దానిలో ఒక టెన్ పర్సెంట్ డైనమోకి వెళ్ళిపోతుంది. సీట్లు అయితే ఇలా ఉండేటివి ఫ్రెండ్స్. అప్పట్లో లెదర్ సీట్సే ఉండేటివి అనమాట. డిఫరెంట్ టైప్స్, కింద స్ప్రింగ్ యాక్షన్ ఉండేది. సైకిల్ మీద కూడా ఒక చిన్న స్టాండ్ వచ్చేది, దాని మీద కూడా బుక్స్ పెట్టుకెళ్ళే వాళ్ళం. బెల్కి కూడా చిన్న షూ లాంటిది ప్లాస్టిక్ది వేసేవాళ్ళం అనమాట. బ్రేక్ షూస్కి ఒక గ్రీన్ కలర్లో ఒకటి తొడిగేవాళ్ళం. అంతేకాకుండా హ్యాండిల్ రబ్బర్స్ డిఫరెంట్గా ఉండేటివి. ఫోకస్లకు కూడా లైట్లు వేసేవాళ్ళము. ఈ బేబీ బేబీ సీట్లు అనేటివి ఇలా ఉండేటివి ఫ్రెండ్స్. అంతేకాకుండా ఇక్కడ బార్ మీద ఇప్పుడు చూస్తున్న ఇది ఎక్స్ట్రా స్ప్రింగ్ యాక్షన్ ఉండి మనకు ఫ్రంట్ సపోర్ట్ వచ్చేదానికోసం ఇలా ఉన్న పెడల్ కూడా తొక్కాము ఫ్రెండ్స్ మేము. మీలో ఎంతమంది ఇలాంటి మధురానుభూతులు మీకు ఉన్నాయి ఫ్రెండ్స్, కామెంట్ ద్వారా తెలియజేయండి. Thanks for watching. ఈ వీడియో ద్వారా మిమ్మల్ని పాత రోజులకు తీసుకెళ్ళాను అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే please subscribe my channel friends.